Telangana మీరన్నా అనుకున్నా రేపు వీళ్ళే లోపల అన్నం తింటున్న ప్రతి ముద్ద మీద kcr సంతకం ఉంటుంది. వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు మొత్తం వాడలేకపోతుంది. లొట్ట పీసు చెట్లు గెట్టున పెరిగినాయి, తరి పొలము తగ్గింది, బెరి కలమ మిగిలింది, సెలుకంత మొరమయ్యి గులుకు గులుకయ్యింది, కలమంద జమ్ముళ్ళు రా పాలమూరు కరువుకు గుర్తాయరా. గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు. వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరప నాటుకుంటే ఉరుపైనాదిరా, నాసు పచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు తేలెరా. దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో 30 ఏళ్ళక ఈడ ముసలితనం వస్తాది. నెలకు మూడుకు పైగా పీనిగలు లేవంగా పల్లె చుట్టూ పాడె కట్టెలు బూడిదాయే. ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా. కంటే కానుపు కొరకు సస్తే బొంద కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు. సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగా చేసేరు. పెళ్లి ఎల్లిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి. గోదారి కృష్ణమ్మ పరవళ్ళు దొక్కిన సాగునీరు లేక భూములెందుకెండే. ఇట్లా శోకం కట్టి పాడేది. తెలుగు గంగకు నీళ్లు అలిగెళ్ళిపోతుంటే పలుగురాళ్ళు తేలి పాలమూరేడిసింది. ఎగువ సిద్ధేశ్వరాము ప్రాజెక్టు ఎవడు గంగల కలిపెరా.